ఓం శాంతి. ఆదిరత్నాలలో ఒకరు సంత్రి దాది. మరి సంత్రి దాది తన లౌకిక అలౌకిక జీవితం యొక్క అనుభవాలు మనకు ఇలా తెలియజేస్తూ ఉన్నారు. చాలా మందికి తెలుసు సంత్రి దాది వాళ్ళు చాలా పెద్ద షౌకార్లు కూడా, చాలా గొప్పవారు కూడా, ఒక మహారాణిలాగా జీవించారు లౌకికంలో. మరియు అలాగే అలౌకికం లౌకిక జీవితం గురించి ఇప్పుడు కొద్దిగా మనం షార్ట్లు తెలుసుకుందాం. సంత్రి దాది అంటున్నారు, దీది అంటున్నారు, సంపన్నత మరియు బికారితనంలో సమానతగా ఉండేవారు. సంపన్నత మరియు బికారితనంలో సమానంగా ఉండేటువంటి వారు. దీది అంటున్నారు, సంత్రి దీది, బెగ్గర్ పార్టులో నాకు ఎటువంటి ఫీలింగు రాలేదు, ఇంకా మంచిగా అనిపించింది. యమునా నది తీరంలో నాకు తోడుగా మనోహర్ దీది సేవలో ఉండేది. అక్కడ గౌరీ శంకర్ మందిరానికి వెళ్ళి సేవ చేసేవాళ్ళం. మరి అక్కడే తినేవాళ్ళం, అక్కడే పడుకునేటువంటి వాళ్ళం, అక్కడే యోగం కూడా చేసుకునేటువంటి వారం, అక్కడే కూడా వండుకునేటువంటి వాళ్ళం. నేను ఆబూ నుండి యమునా నది తీరానికి చేరుకున్న రోజున 2 పైసలకు 1 కిలో టమోటాలు తీసుకువెళ్ళాను. ఆ రోజు యమునా నది తీరంలో నేను ఒంటరిగా ఉన్నాను. అంతా కూడా ఓపెన్ ప్లేస్గా ఉంది, అంటే ఎక్కడ ఏది కూడా ఆసరా లేదు. సాధువుల కట్టెల పొయ్యి మండుతూ ఉండేది. కొద్దిగా పిండి ఉప్పు ఉంటే దానిని రెట్టె మాదిరిగా చేసి పొయ్యి మీద కాల్చాను. అదే నేను తినేదాన్ని. బాబా అన్నారు, మమ్మ ఒక ముద్ద నేను తినిపిస్తాను, ఇంకొకటి నువ్వు తినిపించు, అప్పుడు ఈమె కడుపు నిండిపోతుంది అని అనేవారు. ఒక టమోటా కటోరీలో వేసి దానిని రసం తీసి దానితో రెట్టెను తినేదానిని. చాలా మధురంగా అనిపించింది. ఈ సమాచారాన్ని నేను నా లౌకిక తల్లికి చెప్పాను. అమ్మా, మీరు నన్ను మహారాణిలాగా చూశారు, కానీ ఈరోజు ఆ మహారాణిని త్యాగం చేసి నేను ఈ విధంగా భోజనం చేశాను. అనగా మీ కట్టెల పొయ్యి మీద చేసినటువంటి ఒక రెట్టెను అలాగా టమోటా రసంతో తినిండేది. వాళ్ళ అమ్మకు ఈ సమాచారాన్ని ఇచ్చింది. సో ఈ రోజు నేను ఆ మహారాణిని త్యాగం చేసి నేను ఈ విధంగా భోజనం చేశాను అని వాళ్ళ అమ్మకు చెప్పింది. చాలా మధురంగా అనిపించింది అని వ్రాసి పంపాను. మా అమ్మకు చాలా చాలా సంతోషం కలిగింది. నేను ఏమి ధరించే దానినో, ఎలా ఎలా ఉండే దానినో అదైతే ఆమెకు తెలుసు. నువ్వు ఇన్ని నగలు వేసుకుని రావద్దు, ఎవరిదైనా దిష్టి తగులుతుంది, మీరు చాలా ఉన్నతమైన వారని మేము చూశాములే అని నాతో అనేది. మా తండ్రి గారు కూడా అలాగే అనేవారు. నా ఉత్తరం చదివి మా అమ్మ, ఇది ఇంకా బాగా ఉంది, నీకు దుఃఖమైతే కలగలేదు కదా అని నన్ను అడిగింది. ఈ రోజు వరకు నేను ఏమేమి తిని ఉంటానో గుర్తులేదు, కానీ ఆ రోజు చేసినటువంటి ఆ రెట్టె, ఆ టమోటా రసం ఏదైతే ఉందనగా టమోటా నుంచి తీసినటువంటి రసం కటోరీలో వేసుకొని ఆ రెట్టె తిననటువంటి భోజనం నాకు ఈనాటి వరకు కూడా గుర్తుంది. ఎందుకంటే అందులో చాలా రుచి నిండి ఉంది, బాబా శక్తి నిండి ఉంది. మరి నిండుదనంలో మేము ఒకే విధంగా ఉన్నాం. ఇది బాబా మనకు నేర్పించినారు. కనుక సంపన్నత బెగ్గరితనంలో మేము సమానంగానే జీవించాము. సో అలాగే లౌకిక ఇంట్లో సేవ చెయ్యటం. 2 సంవత్సరాల తర్వాత మా లౌకిక తల్లి నీవు ఇక్కడికి ఎందుకు రావటం లేదు అంటూ ఉత్తరం రాశారు. వారు బాబాకు ఆహ్వాన పత్రం పంపించారు. బాబా మమ్మతో, మమ్మ ఈమెను 2 రోజులు ఉండి వచ్చేందుకు పంపించు అని చెప్పి తర్వాత నాతో, అమ్మాయి నీకు ఉండాలనిపించకపోతే 2 రోజుల్లోనే వెనక్కి వచ్చేసేయ్ అని చెప్పేవాడు బాబా. ఇప్పుడు బాంబే, పూనా వెళ్ళి అక్కడి నుండి బెంగళూరు వెళ్ళి 2 రోజుల్లో ఎలా తిరిగి రాగలను? ఇప్పుడు బాంబే వెళ్ళాలి, పూనా వెళ్ళాలి, తర్వాత బెంగళూరుకి వెళ్ళి మళ్ళీ 2 రోజుల్లో నేను ఎలా తిరిగి రాగలను అనే ఆలోచన కూడా నాకు లేదు. నేను బాంబేలో ఉన్నాను, పూనాలోనూ ఉన్నాను. పూనాలో నా లౌకిక సోదరి ఉండేది. ఇప్పుడేమో విదేశాల్లో ఉంది. ఆమె కుమారి వివాహం ఉంటే వారి వద్దకు మా లౌకిక తల్లి గారు వచ్చారు. నన్ను పూనా నుండి బెంగళూరు పంపించారు. మా జపాన్ సోదరుడు రామ్ ఆ సమయంలో అక్కడ ఉండేవాడు. జపాన్కు తర్వాత వెళ్ళాడు. బెంగళూరులో ఆయన దగ్గరే ఉన్నాను. సత్సంగం ప్రారంభం చేశాను. అక్కడ 5 నెలలు ఉన్నాను. చంద్రమణి గారి సోదరి కూడా అక్కడ ఉండేది. నేను సేవలో ఉండిపోయాను. అందరికీ నా సేవ నచ్చింది. హోలీ వచ్చింది. అప్పుడు బాబా అన్నారు, అమ్మాయి వచ్చేసేయ్ అని ఉత్తరం రాశారు. హోలీ అయిపోయిన 2 నెలల తర్వాత మరలా వారు సేవకై పిలిపించారు. దాని బాబా ఒక్క నెల కొరకు పంపించారు. అయితే నేను 15 నెలలు అక్కడ ఉండాల్సి వచ్చింది. బాబా గుప్త పాలన ఈశ్వరీయ సేవార్థంగా షిల్లాంకుకు కూడా వెళ్ళాను. అనగా ఊరి పేరు షిల్లాంక్. అక్కడికి వెళ్ళాను. అక్కడ మాతల యొక్క సత్సంగం జరుగుతూ ఉండేది. అక్కడ నన్ను 7 నెలలు ఆపేశారు. అనగా అక్కడే ఉండమన్నారు. మద్రాస్లో ఉన్న శాంతమణి గారి వదినతో ఫోన్లో మాట్లాడేదానిని. అందరి నుండి లభించే సహాయం మేము యజ్ఞానికి పంపిస్తూ పోయాం. అనగా ఎవరెవరైతే సేవ చేస్తూ పోయారో మాకు వారి యొక్క సహాయం అంతా కూడా మేము మధుబనికి అనగా యజ్ఞానికి పంపించేవారు. ఇది బెగ్గరి పార్టీలో జరిగింది. మరి గౌహతిలో వాసీబాయి ఉండేవారు. అనగా గౌహతి అనే ఊరు, అక్కడ వాసీబాయి అని ఉండేవారు. వారి యొక్క బెహన్ కూడా ఉంది. వెళ్తూనే మొట్టమొదట వారికి లభించిన పైకం టచ్ చేసే పైకం ఏదైతే ఉందో దానిని యజ్ఞానికి పంపండి అంటూ చెప్పారు. అనగా ఆ యొక్క డబ్బులు ఏదైతే లభించి ఉందో ఆయనకు అదంతా కూడా మధుబనికి పంపించండి అని చెప్పారు. వారికి జ్ఞానం లేదు, అయినా బాబా టచ్ చేసేవారు కదా. అందుకు బాబా యొక్క సేవ జ్ఞానం లేకపోయినా కూడా చేసేవారు. ఆ డబ్బులంతా కూడా యజ్ఞానికి పంపించు అని చెప్పేటువంటి వారు వాసీబాయి. అతడు పూనాలో ఉండేవాడు. అప్పుడు బాబా దాది జానకీజీతో ఇల్లు మొదలైనవి కావాలంటే నీవు అతనిని అడుగు, అతడు చాలా మంచివాడు, అన్ని నీకు చేస్తాడు, అన్ని నీకు చెప్తాడు అని చెప్పారు. బాబా భావన ఎలా ఉంది? వాసీబాయికి ఛాతీలో ఒక గోళీ ఉండేది, ఒక గోళీ ఉంది, అంటే ఆ యొక్క పుండు లేచింది. కానీ డాక్టర్ ఆపరేషన్ చేయవలసి వస్తుంది అని చెప్పారు, ఎందుకంటే అది క్యాన్సరు అని చెప్పారు అని అన్నాడు డాక్టర్. అక్కడ టాటా హాస్పిటల్లో ఖాళీ లేని కారణంగా ఇంటి దగ్గరే ఉండిపోయాడు. టాటా హాస్పిటల్లో గది ఖాళీ అవుతూనే నేను నీకు ఫోన్ చేసి చెప్తాను అని తెలిసిన ఒకరు చెప్పగా రాత్రికి అక్కడే పడుకొని తెల్లవారుజామున 4 గంటలకు లేచి చూస్తే ఎదురుగా బాబా నిలబడి ఉన్నారు. ఒక డాక్టర్ కూడా నిలబడి ఉన్నాడు, ఇంకొకరు కూడా ఎవరో ఉన్నారు. బాబా డాక్టర్తో అన్నారు, డాక్టర్ గారు, ఈ అబ్బాయికి ఏమీ లేనే లేదు, ఇతనికి ఆపరేషన్ చేయాలనా అని అన్నాడు. ఆపరేషన్ అయితే నేనే చేసేస్తాను అని బాబా అన్నారు. ఈ మందు బిల్ల తీసుకోవాలి అని అన్నారు. అతడు లేస్తూనే తన భార్యకంతా చెప్పాడు. చిన్నతనంలో అతడు ఓ మండలికి వచ్చేవాడు, ధ్యానంలోకి వెళ్ళేవాడు, అనగా సాక్షాత్కారాల్లోకి వెళ్ళేవాడు. 7 గంటలకు బాంబే నుండి గది ఖాళీ అయింది, రావాల్సింది అని ఫోన్ వచ్చింది అతడికి. అతడు నేను రాను, రావడం నాది క్యాన్సల్ అయిపోయింది అని వెంటనే జవాబిచ్చేశాడు. బాబా ఏదైతే మందు పేరు చెప్పారో అది తీసుకున్నాడు. ఇక అదే గడియలో అతని జబ్బు నయమైపోయింది. మొత్తం పరివారం అంతా బాబా భావనతో నడిచారు. జ్ఞానం తీసుకున్నా తీసుకోకపోయినా బాబా ఉన్నారు అంటూ బాబా చిత్రాలు పాస్పోర్టులో, ఆఫీస్లో ప్రతి చోట ఉంచేవాడు. ఈ విధంగా ఆత్మలకు అనుభవం అవుతూ ఉండేది. రాంబాయి అబూకి వచ్చేవాడు. బాబా చేతితో వెన్న రెట్టె తినిపించేవారు. అనగా ఆ రాంబాయికి బాబా తన చేతితో వెన్న రెట్ట తినిపించేవారు. ఆ పాలన యొక్క ప్రభావంతో ఇప్పుడు కూడా చాలా సహయోగిగా ఉన్నాడు.
ఏమైనా జరిగినా కానీ ముఖంపై వాటి యొక్క ప్రభావం పడకూడదు. అనగా ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఆ యొక్క ప్రభావం ముఖం పైన పడకూడదు. నేను పూనాలో ఉన్నాను. బాంబేకి రమ్మని ఫోన్లో పిలుపు వచ్చింది. నేను పూనా నుండి బాంబేకి వచ్చాను. అకస్మాత్తుగా బాబాకు యూరిన్ ఆగిపోవడంతో ప్రోస్టేట్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ప్రోస్టేట్ ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఆపరేషన్ చేసే డాక్టర్ చైన్ స్మోకర్, అనగా ఆపరేషన్ చేసేటువంటి డాక్టర్ చైన్ స్మోకర్. రాత్రిపూట నర్స్ వచ్చేది, బాబాజీ బాబాజీ అంటూ పిలిచేది. డాక్టరు శాంతలాల్ బాబాజీ బాబాజీ అంటూ పిలిచేది. డాక్టర్ శాంతలాలు సిగరెట్ మీద సిగరెట్ తాగుతూ ఉండేవాడు. లోపలికి వస్తేనే సిగరెట్ విసిరేసి యోగక్షేమాలు కనుక్కునేవాడు. బాబా ఓకే అని అనేవారు. ఇలా ఓకే అనే పేషెంట్ను నేను ఇంతవరకు చూడలేదు అని అనేవాడు ఆ డాక్టర్. ఏమి జరిగినా ముఖంపై ప్రభావం పడరాదు అని బాబా చెప్పేవారు. ఈ గుణం నేను బాబా నుండి నేర్చుకున్నాను. ఏమి జరిగినా నేను సరిగ్గా ఉంది, అంతా బాగా ఉంది అనే దానిని. రేస్ చెయ్యండి కానీ రీస్ చెయ్యకండి. ఏ సమస్య వచ్చినా నాపై ఎలాంటి ప్రభావం ఉండేది కాదు. ఇలా ఇలా జరుగుతుంది అని బాబా ముందే చెప్పారు. అవన్నీ నా హృదయంలో నిలిచి ఉన్నాయి. కనుక నేను ఎందుకు ఆలోచించాలి? అయినా ప్రతి విషయంలో పురుషార్థం చెయ్యాలి. ఏ విషయంలోనూ సోమరితనం చెయ్యరాదు. ఈ రోజు చెయ్యాల్సింది ఇప్పుడే చెయ్యండి. లక్షలు వస్తున్నాయని, వేల వస్తున్నాయని ఇప్పుడు లేదు అని చెప్పరాదు అని బాబా నేర్పించారు. బాబా ఇల్లు తయారైంది, అందులో నా చెయ్యి సదా ఇలా దాతగా ఉండాలి. ఇల్లు కొరకు సొమ్ము అవసరమైనప్పుడు డబ్బు హాజరుగా లేదు. అప్పుడు నేను ఎప్పుడు కావాలి, రేపు కదా, రేపు దొరుకుతుంది, రేపటికల్లా ఏర్పాటైపోతుంది అని చెప్పేదానిని. బాబా చెయ్యి వేశారు అంటే పూర్తి అయ్యే తీరుతుంది. ఎవరి చెయ్యి ఇలా దాతగా ఉంటుందో వారి పని ఏది ఆగిపోదు. ఇప్పుడు నా పురుషార్థం ఇదే. వ్యర్థమైన మాటలు మాట్లాడరాదు. బాబా పాటించిన దినచర్య ప్రకారం నడుస్తున్నాను. ఏమైనా సరే అమృత వేళ పడక వదిలేసి తప్పకుండా వెళ్తాను. రోజు బాబా నుండి పాయింట్లు దొరుకుతాయి. బాబా ఏది చెప్పారో అందులో రేస్ చేయి రీస్ చేయొద్దు అనే ధారణగా ఉంచుకుంటాను. కనుక అమృత వేళ పడక అనగా పడుకున్న చోట నేను ఏ రోజు కూడా అమృత వేళ యోగం చేయలేదు. కనుక సో పడకను వదిలేసి తర్వాత ముఖం శుభ్రం చేసుకొని రెడీగా అయి కూర్చుని యోగం చేసేవారం అని అంటున్నారు సంత్రి దాది. బాబా స్థిరంగా ఉండేవారు. మమ్మ వెళ్ళిపోయిన రోజు ఉదయం అందరికీ ద్రాక్ష పండ్లు టోలీ లభించింది. రెస్ట్ తర్వాత సాయంత్రం 4 గంటలకు బాబా లేచి, అమ్మాయి వెళ్ళి మమ్మాను చూసిరా అని చెప్పారు. నేను బాబాకు మంచినీళ్ళు ఇచ్చి వెళ్ళాను. మమ్మ స్థితి చూసి పరిగెత్తుకుంటూ వచ్చి బాబా బాబా రండి రండి అని అన్నాను. బాబా వెళ్ళి మమ్మాను చూసి బాబా ఏది చేయాలో అది చేశారు. మమ్మ బాబా వద్దకు వెళ్ళిపోయింది అని చెప్పారు. అంతే, ఇంతే చెప్పారు. బాబాపై ప్రభావం బయటికి కనిపించలేదు. లోపల విషయం బాబాకే తెలియాలి, లోపలి విషయం బాబాకే తెలియాలి. ఇంకా పంజాబ్ నుండి మనోహర్ దాది, మిట్టు దాది వచ్చారు. బాబా కుటీరంలో కూర్చొని ఉత్తరాలు వ్రాస్తున్నారు. వారు ఇరువురు మౌనంగా పోయి బాబా వద్ద కూర్చున్నారు. తర్వాత ఏడ్చసాగారు. అప్పుడు బాబా వారితో అన్నారు, మీరు బాబా ముందు మమ్మా గురించి ఏడవడానికి వచ్చారా ఏంటి? ఇది ఎవరి పని? తెలివిపోయిందా ఏంటి? ఏడ్చింది ఎవరు? ఈ విధంగా అన్నారు. అప్పుడు ఈ విధంగా అయితే ఏడుస్తారా మీరు? ఇక్కడికి అజ్ఞానం తీసుకొని వచ్చారా అని అన్నారు. సో కనుక ఏడవకూడదు, ఎందుకంటే బాబా లభించినారు మనకి. మమ్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. ఈ గది నుంచి ఇంకొక గదిలోకి వెళ్ళిపోతా ఉంది ఆత్మ. కాబట్టి ఏడవకూడదు అని బాబా అప్పుడు ఆ పిల్లలకు ఏడవడం వల్ల ఏమి నష్టం మరియు సంతోషంగా ఉండడం వల్ల ఏం లాభం అని ఆ మహావాక్యాలు వినిపించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జీవితంలో ఎవరు శరీరం వదిలినా కూడా ఏడ్చే వాళ్ళం కాదు. ఓం శాంతి. సంత్రి దాది యొక్క మహావాక్యాలు అనుభవం.